మా శాసనసభ్యులు కుదరుడు మల్లారాయశ్రెడ్డి గారు గౌరవనీరు సహచర శాసనసభ్యులు మాగడ్డి గోపీనాథ్ గారు గౌరవ సహచర శాసనసభ్యులు పెద్దలు శ్రీ గోపాల్ గారు అంబర్పేట శాసనసభ్యులు పెద్దలు కాలేరు వెంకటేష్ గారు వేదిక పైన ఆశీసులైన మహామౌలందరికీ పేరు పైన సిపిఎం రాష్ట్ర నాయకులకి అదేవిధంగా నలుమూల నుంచి తెలంగాణ ఆరోగ్య నుంచి అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా సోదరులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం కామ్రెడ్ సీతారాం గారికి మరొకసారి మా పార్టీ తరఫున కూడా హృదయపూర్వకంగా వినమ్రంగా వారికి జోహార్లు అర్పిస్తూ పదవుల చుట్టూ పరిభ్రమించే ఈనాటి రాజకీయాల్లో మరి స్థిరంగా సిద్ధాంతం చుట్టూ నిలబడ్డ నిబద్ధత ఉన్న నాయకులు దౌరవీయులు అసలైన హైదరాబాద్ బిడ్డరా అంటే కూడా పూర్వాష్మీ కొంత కనెక్షన్ చదువుకున్న ఆఫ్ సైడ్ స్కూల్లో నేను చదువుకున్న దాని పక్కనే రోడ్డు యువత గ్రామర్ స్కూల్ అదే విధంగా వారి తర్వాత నిజాం కాలేజ్ లో గ్రాడ్యుయేషన్ చేశారు నేను కూడా కొద్ది కాలం తర్వాత నేను కూడా అక్కడ చేసినాను కాబట్టి అందుకే హైదరాబాద్ బిడ్డని మాట్లాడతాం ఓట్ల రాజకీయం వేరు ప్రజల రాజకీయం వేరు మేము ఓట్ల రాజకీయంలో వెనుకబడ్డా ప్రజల కోసం జరిగే పోరాటంలో మాత్రం ముందున్నాం ప్రజల మనసులో ఉన్నామని ఆయన చెప్తున్న మాట నాకు బాగా నాయకులుగా పాలకులుగా ఉండి పోరాటాలంటే తెలియని వారు ఎందరో ఉండొచ్చు ప్రజలంటే ప్రజల్ని ప్రజలంటే కేవలం ఓటు బ్యాంకుగా మాత్రమే చూసే వారి కేంద్రం ఉన్నారు కానీ ఉన్నత చదువులు చదువుకున్న ఒక కుటుంబంలో స్వయానంగా ఆఫీసర్ గా ఉన్న ఒక కుటుంబంలో పుట్టి అనగార్య వర్గాల కోసం ప్రశ్నించే గొంతుగా ఎదిగిన వ్యక్తిత్వం చాలా గొప్ప విషయం చెప్పదు పోరాటాన్ని చూసిన నాయకత్వానికి ప్రజల కష్టం సుఖం దుఃఖం తెలుస్తుందంట అలాంటి వారిలో యచూర్ గారు బూతులు ఆత్మీయంగా చలామణి అవుతున్న ఈ రోజుల్లో యేసుడి గారి ముందాతనం ఒక అద్భుత పాఠం భవిష్యత్ రాజకీయ ఎమర్జెన్సీ చీకటి రోజుల్లో జైలు జీవితం తర్వాత భారతదేశంలో ఆనాడు అత్యున్నత స్థానంలో ఉన్న శ్రీమతి ఇందిరాగాంధీ గారి ముందు నిలబడి ఒక సామాన్య విద్యార్థి నాయకుడు ఒక్క మాట కూడా కలుగకుండా మీరు రాజీనామా చేయండి అని మాట్లాడాలంటే ఎంత గుండెలేగం కావాలో ఒకసారి ఆలోచించారు రాజ్యాంగాన్ని రాజకీయాల కోసం అపహాస్యం చేస్తున్న ఈ రోజుల్లో నిజంగా రాజ్యాంగాన్ని బలంగా నమ్మిన త్రికరణ శక్తితో నమ్మిన వ్యక్తి సీతారామేశ్వరి గారు డెమోక్రసీ ఇస్ నాట్ జస్ట్ అబౌట్ ఎలక్షన్స్ ఇట్ ఈస్ అబౌట్ డిసెంట్ డిబేట్ అండ్ రైట్ టు క్వశ్చన్ ప్రశ్నించడమే ప్రజాస్వామ్యం అని గుండెల నిండా నమ్మిన వ్యక్తి మేశ్వరి గారు పదవులతోనే కీర్తి వస్తుంది అనుకునే వారు కొందరు ఉంటారు కానీ పదవులు లేకున్నా ఐడియాలజీ ప్రజా సమస్యల పట్ల అవగాహన పనిచేయాలన్న తపన నిత్యం ప్రజా సంక్షేమం కోసం పనిచేసే ఆలోచన నిత్యం కొత్తది నేర్చుకోవాలి అనే ఒక అభిలాష ప్రజల మనుషుల్లో ప్రజల మనసులో చిరస్థాయిగా చిరంజీవిగా నిలబడేలా చేస్తుంది అనడానికి గారి జీవితం ఉదాహరణగా నేను మా పార్టీలు వేరు కావచ్చు మా సిద్ధాంతాలు వేరు కావచ్చు మీరు గతంలో తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు విషయంలో భిన్నాభిప్రాయాన్ని ప్రకటించవచ్చు వారితో నా పరిచయం కూడా తక్కువే కావచ్చు కానీ ఉద్యమాల నుంచి వచ్చిన బిడ్డలుగా మా బంధం రక్త సంబంధంగానే ఉంటుంది బ్రతికున్నంత వరకు ప్రజల కోసం బ్రతకటమే కాదు చనిపోయాక కూడా తన దేహాన్ని భవిష్యత్తులో ఈ దేశ ప్రజాని కాగి వైద్యం ఆశయం చాలా గొప్పది వారు గొప్ప మాట చెప్పారు ప్రశ్నించే గొంతుగా నచ్చిపోయబడితే వారికి అండగా నిలబడుతూనే ఉంటాం అదే మా అందరం కూడా ఏచూరి గారికి మనస్ఫూర్తిగా ఇవ్వగలిగే దివాలి అని నేను భావిస్తా నమ్మిన సిద్ధాంతానికి ఆఖరి వరకు కట్టుబడి పోరాడిన సీతారాం ఏచూరి గారి జీవితం మాలాంటి కొత్త తరం నాయకులందరికీ కూడా ఆదర్శం ఒక మాట చివరిగా చెప్పి నేను ముగిస్తాను ఇఫ్ ఐ ఎవర్ ఫీల్ లాస్ ఇన్ దాట్ ఐ విల్ లుక్ ఎట్ సీతారాం ఏచూరి గారు ఇన్స్పిరేషన్ వర్దిలాలి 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 కెనరసంగం చేసినటువంటి గడియార్ గారికి